సాగర తీరంలో ఫ్యాన్ పార్టీకి ఎదురుగాలి వీస్తుందా? విశాఖపై పట్టు సాధించలేకపోతుందా? రాజధానిగా ప్రకటించిన విశాఖ వాసులు జగన్ను నమ్మకపోవడానికి కారణమేంటి? వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ పరిస్థితి ఏమిటి? సీనియర్ నేతల వ్యూహాలు వర్కౌట్ అవుతాయా? లేదంటే సిచ్యువేషన్ మరింత దిగజారుతుందా? Watch the story.
YSR Congress party ప్రారంభం నుంచి నేటి వరకు విశాఖలో పట్టు సాధించడంలో విఫలమవుతోంది. 2014లో అప్పటి వైసీపీ జాతీయ అధ్యక్షురాలిగా ఉన్న వైఎస్ విజయలక్ష్మి ఎంపీగా పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఇక 2019లో రాష్ట్ర వ్యాప్తంగా సునామీ సృష్టించి సంచలన విజయం సాధించిన విశాఖ సిటీలో సీటు గెలవకపోవడంతో వైసీపీ క్యాడర్ ఢీలా పడింది. మాస్ లీడర్గా పేరు సంపాదించిన జగన్ అన్ని చోట్ల ఓటు బ్యాంకు సాధించారు. కానీ విశాఖలో పట్టు సాధించడంలో విఫలమయ్యారు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖలో గ్రిప్పు కోసం నిత్యం పక్కనే ఉండే అగ్రనాయకులను పార్టీ ఇన్ఛార్జీలుగా నియమించారు. విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వైసీపీ బలోపేతం కోసం ఎంతగానో ప్రయత్నాలు చేశారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 2014, 2019లో రెండుసార్లు ఓటమి చూసిన వైసీపీని నమ్ముకొని కేకే రాజు ప్రతి ఇంటి గడపకు వెళ్లారు. ప్రజలకు ఏదోలా దగ్గరగా ఉండేలా రాజకీయ ప్రయాణం చేసిన 2024లో ఓటమి చవిచూసి ఢీలా పడ్డారు. రాష్ట్రంలో పట్టు కోల్పోయిన వైసీపీకి విశాఖలో ఖాళీగా ఉన్న పోస్టులకు నాయకులు కూడా దొరకని సమయంలో కేకే రాజును వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షులుగా నియమించారు. అగ్రనేత విజయసాయిరెడ్డి రాజీనామాతో వైసీపీ కష్టాల్లో మునిగిపోయింది. నగర పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన ఇద్దరు నాయకులు పంచకర్ల రమేష్, వంశీకృష్ణ యాదవ్ జనసేనలో చేరి 2024లో భారీ మెజార్టీతో గెలిచి వైసీపీపైనే మాటల యుద్ధం చేస్తున్నారు. కింది స్థాయి పార్టీలో పనిచేసిన కార్యకర్తలు, నాయకులను పట్టించుకోవడంలో వైసీపీ విఫలం కావడంతోనే 2024 ఎన్నికల్లో ఓడిపోయిందని ఆ పార్టీ నేతలే అంటున్నారు. 2019 ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వైసీపీ ఏ అధికార కార్యక్రమమైనా విశాఖ కేంద్రంగా చేసింది. దీంతో విశాఖలో పట్టు వస్తుందని ఫ్యాన్ పార్టీ ఆశించింది. చివరకు రాజధానిగా ప్రకటించాక ప్రజలు తమ వెనక ఉంటారని ఎంతో ఆశపడ్డారు వైసీపీ నాయకులు. లక్షల మంది జనంతో సిద్ధం సభ సైతం విశాఖలోనే మొదలుపెట్టి 2024 ఎన్నికలకు వెళ్లింది. అయినా విశాఖలో ఒక్క సీటు కూడా సంపాదించలేకపోయింది. G20 సదస్సు, రాజధాని విశాఖ, పెట్టుబడులకు నెలవు విశాఖ లాంటి ఎన్నో వరాలు కురిపించిన ప్రజల నుండి ఓటమి రావడంతో వైసీపీ విఫలమైంది. అప్పటి అనకాపల్లి ఎమ్మెల్యే గుడివాడ అమర్నాథ్ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న 2024 ఎన్నికల్లో చివరి వరకు సీటు విషయంలో సస్పెన్స్ కొనసాగింది. చివరి నిమిషంలో అమర్నాథ్కు గాజువాక సీటు ఇచ్చారు. గాజువాక ప్రజలు మాత్రం ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే భారీ మెజార్టీతో ప్రత్యర్థి పల్లా శ్రీనివాసరావుకు విజయాన్ని అందించారు. ఇక మీడియా ముందుకు ఇచ్చే స్టేట్మెంట్స్ అమర్నాథ్ను ఇబ్బంది పెట్టాయి. స్టీల్ ప్లాంట్ సమస్యపై గుర్రుగా ఉన్న ప్రజలు కూటమి వైపు చూశారంటే వైసీపీ పరిస్థితి ఏంటో తెలిసిపోతుంది.
ఇక గాజువాకలో మాస్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న పవన్ కళ్యాణ్ను ఓడించి వైసీపీని గెలిపించిన నాగిరెడ్డిని కాదని అమర్కు టికెట్ ఇవ్వడంతో వైసీపీ ఓటమి చూసింది. ఈస్టులో మాజీ ఎంపీ ఎంవీవీపై ఎన్నో భూ ఆక్రమణల ఆరోపణలున్నాయి. కిడ్నాప్ హైడ్రామాతో డ్రామా ఆర్టిస్టుగా మారి డబ్బు నష్టపోయిన నాయకుడిగా మిగిలిపోయారు. ఇప్పుడు ఎంవీవీ స్థానంలో కొత్తగా మొల్లి అప్పారావును పార్టీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పగ్గాలు ఇవ్వడంతో ఏమైనా మార్పు ఉంటుందో చూడాలి. ఇక విశాఖ వెస్ట్ మొదటి నుండి వైసీపీకి ఇబ్బందిగా ఉన్న ప్రాంతం. ఇప్పటికీ నాయకుడు లేకపోవడంతో పార్టీ క్యాడర్ నిరుత్సాహంలో ఉంది. ఆడారి ఆనంద్ విశాఖ డైరీ గొడవ తట్టుకోలేక బీజేపీలో చేరడంతో పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ మరింత ఖాళీగా ఉంది. జిల్లా అధ్యక్షుడిగా పగ్గాలు తీసుకున్న కేకే రాజు ఏమైనా మార్పు తెస్తారో చూడాలి. ఇక విశాఖ దక్షిణంలో వాసుపల్లి గణేష్ కుస్తీ పడుతున్నారు. టీడీపీలో గెలిచి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్యాన్ పార్టీలో చేరారు. 2024 ఎన్నికల్లో జనసేన అభ్యర్థిపై ఓటమి చూసిన వాసుపల్లి గణేష్ కు స్థానికంగా పట్టు ఉండటంతో పార్టీని నడిపిస్తూ వస్తున్నారు. విశాఖ రాజకీయాలపై బొత్స సత్యనారాయణ దృష్టి పెట్టడంతో ఏమైనా మార్పులు వస్తాయేమో చూడాలి. అయితే బొత్స మార్క్ ఎక్కడా కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జీవీఎంసీ పీఠాన్ని కూటమికి వెళ్లకుండా అడ్డుకోవడంలో బొత్స రాజకీయం కనిపించలేదని పార్టీలో నాయకులు సైతం చర్చించుకుంటున్నారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే వైసీపీ అధినేత జగన్ను లిక్కర్ మాఫియా కేసులో జైలుకు పంపితే కొంచెంగా ఉన్న పార్టీని కాపాడేవారు ఎవరన్నది ప్రశ్నార్థకంగా మారింది. విశాఖలో ఈ సమయంలో గట్టిగా లేకుంటే 2029 నాటికి పార్టీలో నాయకులు తప్ప కేడర్, కార్యకర్తలు, అభిమానులు దూరమయ్యే ఛాన్స్ ఉంది. 2024లో వచ్చిన ఓటు బ్యాంకు రాకపోవచ్చని విశ్లేషకులు అంటున్నారు. నూతనంగా వచ్చిన రీజనల్, జిల్లా, నియోజకవర్గం నాయకులు ఎప్పటికప్పుడు సమీక్షలు జరిపి కింది స్థాయి నుండి పై స్థాయి వరకు అందరినీ కలుపుకొని వెళ్తే వైసీపీ మెరుగుపడే అవకాశం ఉంది. విశాఖ కూటమిలో కుమ్ములాటలు జరుగుతున్నాయి. పదవుల కోసం కూటమి నాయకులు బహిరంగంగా వాదించుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో పార్టీ నాయకులు దృష్టి పెట్టి ఉన్న క్యాడర్ను కాపాడుకుంటే 2029 నాటికి వైసీపీకి ఏమైనా అవకాశాలుంటాయి. కేకే రాజుపై జగన్ పెట్టుకున్న నమ్మకంతో విశాఖలో పార్టీ పటిష్టం కావాలని వైసీపీ అభిమానులు కోరుకుంటున్నారు. 2019లో అధికారంలోకి వచ్చినా విశాఖలో పదవులు అనుభవించలేదనే ఆవేదన వైసీపీ కార్యకర్తల్లో ఉంది. మరోసారి అధికారం వస్తే కార్యకర్తల కోసం ఉంటానని జగన్ హామీ ఇస్తున్నారు. అగ్రనేతలు పార్టీ కోసం కృషి చేస్తే తమ వంతు సహాయం చేయడానికి సిద్ధమని కార్యకర్తలంటున్నారు. మొత్తానికి 2029 నాటికి పుంజుకోకపోతే విశాఖలో వైసీపీ మనుగడ కష్టమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి వైసీపీ నేతలు వచ్చిన కొత్త పదవులతో పార్టీని పటిష్టపరుస్తారో లేదంటే ఉన్న క్యాడర్ను వదులుకుంటారో వేచి చూడాలి.